మానవత్వాన్ని చాటుకున్నారు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి. జాతీయ రహదారిపై ఫిట్స్తో పడిపోయిన బాధితుల్ని హాస్పిటల్కు తరలించారు మంత్రి జూపల్లి. నేడు విపనగండ్ల మండల పర్యటనలో భాగంగా రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు హైదరాబాద్ నుంచి కొల్లాపూర్ నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా జాతీయ రహదారిపై ఉన్న రాయికల్ టోల్ గేట్ దగ్గర ఫిట్స్ వచ్చి ఒక వ్యక్తి కింద పడిపోవడంతో గమనించిన మంత్రి జూపల్లి కృష్ణారావు తన సహచరులతో కలిసి బాధితుల్ని కాపాడే ప్రయత్నం చేశారు. అనంతరం మంత్రి అంబులెన్స్ కి ఫోన్ చేసి హాస్పిటల్ కు పంపించి వారికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులని ఆదేశించారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
వీళ్ళిద్దరు వస్తున్నారు. ఆయన ఫిట్స్ వచ్చి కింద పడ్డాడు.
షాద్నగర్ టోల్ గేట్ దాటిన తర్వాత రోడ్డు పైన
తాళం పెట్టేసి కూర్చో కాసేపు, కూర్చో అట్లనే. కూర్చో కాసేపు, కూర్చో అట్లనే.
షాద్నగర్ టోల్ గేట్ దాటిన తర్వాత రోడ్డు పైన
తాళం పెట్టేసి.